వరంగల్ మహానగరంలో చరిత్ర ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవాలయాన్ని టాలీవుడ్ ప్రముఖ హీరో శ్రీకాంత్ కుటుంబ సమేతంగా సందర్శించారు. ఆలయానికి విచ్చేసిన శ్రీకాంత్ ఊహా దంపతులకు దేవాలయ కార్యనిర్వహణ అధికారి శ్రీమతి శేషుభారతి, దేవాలయ అర్చకులు స్వాగతం పలికారు. ఆదిశంకరులను, వల్లభ గణపతిని దర్శించిన అనంతరం ఆలయంలోకి విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజానంతరం శ్రీకాంత్ ఊహా దంపతులకు అర్చకులు మహాఆశీర్వచనం నిర్వహించి ఈవో శ్రీమతి శేషుభారతి అమ్మవారి శేషవస్త్రములు బహుకరించి ప్రసాదం అందజేశారు.
రాజా రాజా రాజా
కొంచెం ఇటు తిరగరా అండి, దూరం దూరం జరగండి కొంచెం.
యజమానస్య దంపత్యోః సహకుటుంబానాం ఆయురారోగ్య అన్యోన్య సుఖజీవన ఆనంద దాంపత్యాభివృద్ధిద్వారా భద్రకాళి పరమేశ్వరి పుత్రాణాం యజమానస్య ఆయురారోగ్య సిద్ధిరస్తు.
బిడ్డ
కొంచెం ఇటు తిరగరా అండి,
సార్ సార్
గీతావా?
అందరి
కొంచెం అందరూ ఒకసారి
అదే ఆయన
నోరు లేదు నీకు, నేను చెప్పు. అట్ట తిరగండి
పెట్టినా పెడతా, ఒక్క నిమిషం అందరికి పెడతా అమ్మ. మీరు కూడా అందరు దర్శనం చేసి సార్ కూడా వచ్చారు కదా.
అయ్యా.
అక్కడ అక్కడ
అమ్మ ఒక ఫోటో
సార్ కొంచెం దూరం దూరం కొంచెం ప్లీజ్, ఓకేనా?
రాజన్న కొంచెం జరగవా?
ఒకసారి అటు పాదుకలు పెట్టినట్టు
Okay, thank you.
అది.